హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు చెప్పబోయే స్టోరీ పేరు క్రో అండ్ ఎ ఫాక్స్, కాకి నక్క. ఒకరోజు ఒక కాకికి చిన్న పీస్ ఆఫ్ కేక్ దొరికింది, కేక్ ముక్క దొరికిందనమాట. అది పట్టుకుని చెట్టు మీదకి ఎగిరి కూర్చుంది, తిందాం కదా అని చెప్పి ఎగిరి కూర్చుంది. ఈలోగా అదే దోవలో ఒక ఫాక్స్ వెళ్తుంది, కొంట నక్క వెళ్తుందన్నమాట. నక్క మామూలుగా చాలా తెలివైంది, మనకు తెలిసిన జంతు. నక్క గురించి మనకు చాలా తెలుసు, అది చాలా తెలివైన జంతు. అది అక్కడి నుంచి చూసి నక్క చాలా ఆకలి మీద ఉంది. అది ఆ ముక్కను చూసి, అర్రే నాకు ఈ రోజుకి లంచ్కి సమస్య తీరిపోయిందే, ఆ కేక్ పీస్ దొరికితే అయిపోయింది, శుభ్రంగా నేను తినేయచ్చు అని ప్లాన్ ఆలోచించుకుంది. అయితే ఆ కాకి నోట్లోంచి ఎలా తీసుకోవాలి అని చెప్పి అదొక ప్లాన్ వేసింది. కాకి కాకి నువ్వు చాలా బాగా పాడతావే, నీ గొంతు చాలా బాగుంటుంది, నువ్వు ఒక చిన్న సాంగ్ నా కోసం పాడు అని చెప్పి ఆ నక్క కాకిని బతిమాలడం మొదలెట్టింది. కాకి ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు. అరే నేను పాడడం ఏంటి, నాకు ఇప్పుడు ముందు ఆకలేస్తుంది కదా, పాట గురించి ఎందుకు, నక్క ఊరికే చెప్తుందిలే అని చెప్పి పట్టించుకోలేదు. కానీ నక్క అది వదలలేదు, దాని ట్రయల్స్ వేస్తూ ఉండింది. మళ్ళీ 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 అడుగుతూ ట్రై చేసింది. లేదు కాకి, నీ వాయిస్ చాలా బాగుంటుంది, నువ్వు చాలా బాగా పాడతావు, ప్లీజ్ నా కోసం ఒక పాట పాడు అని. కాకేమో అదేంటి నేను బాగుండడం ఏంటి, నేను కావు కావు అంటాను కదా, కోకిల కదా చాలా బాగా పాడుతుంది అని అనుకో. కానీ నక్క ఓడిపోకుండా మళ్ళీ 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 ట్రై చేసి, కాకి కాకి నా గురించి ఒక చిన్న పాట పాడు, నీ పాట వినేసి నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, నాకు చాలా వినాలనుంది నీ పాట, నువ్వు చాలా బాగా పాడతావు, ప్లీజ్ ఒక చిన్న పాట పాడవా అని అనింది. అప్పుడు కాకి నిజమేమో ఇంతలా చెప్తుంది కదా నక్క, నేనేమైనా చాలా బాగా పాడతానేమో అని చెప్పి పిచ్చి కాకి నోరు తెరిచి పాట పాడదాం అనుకుని ఆ అని నోరు తెరిచి, ఈలోగా ఏమవుతుంది, కిందకు పడిపోయింది, పీస్ ఆఫ్ కేక్ కిందకు పడిపోయింది. వెంటనే నక్క ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా ఆ కేక్ని పట్టుకుని పరుగో పరుగు పరిగెత్తేసింది. కాకి అయ్యో నేనేంటి ఇట్లా చేశాను, అసలు ఆ నక్క చాలా తెలివైన జంతువు అని అందరికీ తెలుసు కదా, చాలా తెలివితేటలు ఉపయోగించింది, నేను ఎందుకు అలా మాటల్లో పడిపోయి మోసపోయానే అని చెప్పి బాధపడింది. The moral of the story ఏంటి పిల్లలు, ఉట్టిగే అలాగ ఎవరైనా పొగిడినా ఏం చేసినా అప్లాజ్ ఇచ్చినా అట్లా మనం నమ్మకూడదు కదా. కాకి ఒక్క సెకండ్ ఆలోచించుంటే దాని పీస్ ఆఫ్ కేక్ దానికి మిగిలిపోను, అనవసరంగా పొగడ్తలకు పోయి అన్నీ అనవసరంగా పోగొట్టుకుంది. ఇప్పుడు మళ్ళీ దానికి వెళ్ళి ఇన్ సర్చ్ ఆఫ్ ఫుడ్ మళ్ళీ అది వెతుక్కోవాలి, దొరుకుద్దో లేదో గ్యారంటీ లేదు. అనవసరంగా పొగడ్తలకి పడిపోవద్దు పిల్లలు. ఒకసారి ఆలోచించండి, నిజంగా ఎదుటివాడు ఏమైనా చెప్తుంటే నిజంగా మనకి ఆ టాలెంట్ ఉందా, నిజంగా మన గురించి చెప్తున్నాడా, ఫ్రెండ్లీగా అడ్వైజ్ ఇస్తున్నాడా, ఫ్రెండ్లీగా రిక్వెస్ట్ చేస్తున్నాడా, ఉట్టిగా అట్లా చెప్తున్నాడా, మనతో పని అవగొట్టుకోవడానికి చెప్తున్నాడా అని ఒక్కసారి ఆలోచించాలి పిల్లలు మీరు.
డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయాలంటే ఒక షేర్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఉపయోగకరమైన సమాచారం తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందవచ్చు. Thanks for watching.